M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసం రాబోతోంది. శ్రావణ మాసం అనగానే మాసం అంతా కూడా పండగ వాతావరణమే. ఎలా అయితే మనకు ఆషాఢ మాసంలో గ్రామ దేవతల ఆరాధన ఎలంతా విశేషంగా జరుగుతుందో, సేమ్ అలాగే శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారి ఆరాధనతో పాటు మిగతా విశేషమైన ఆచారాలు వ్యవహారాలన్నీ కూడా పాటిస్తూ ఉంటాం. ఏంటి శ్రావణ మాసం విశిష్టత ఏంటి? ఈ మాసంలో ఎటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయో వాటి గురించి వివరించండి.
తప్పకుండా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి మాసం శ్రావణ మాసం.
అవునండి.
అత్యంత శుభప్రదమైనటువంటి మాసానికి శ్రావణ మాసం అని పేరు. అందులో శ్రవణ నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణమి కూడి ఉండడం వల్ల దానికి శ్రావణం అనే పేరు వచ్చింది అని చెప్తూ ఉంటారు. శ్రావణ మాసంలో మనకు వచ్చేసరికి దక్షిణాయనంలో వచ్చేటటువంటి మొట్టమొదటి విశిష్టమైనటువంటి మాసం కింద చెప్పుకోవచ్చు. అంటే ఇంకా అనేక విశేష మాసాలు ఉన్నాయి, అందులో మొట్టమొదటిది అని చెప్పుకోవచ్చు. ఎందువల్ల ఆషాఢ మాసంలో మనకి దక్షిణాయనం మొదలవుతుంది.
అవును.
ఆషాఢ మాసంలో దక్షిణాయనం దగ్గర నుంచి మనం చూస్తే అమావాస్య వెళ్ళాక వచ్చే మొట్టమొదటి ఆధ్యాత్మిక మాసం మనకి శ్రావణ మాసం.
ఏ రోజు నుంచి అండి ఇది?
ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై ఐదో తారీఖు ప్రారంభమవుతున్నది. ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ శ్రావణ మాసాన్ని అత్యంత వైభవంగా జరుపుకోవచ్చు. శ్రావణ మాసం అనగానే మనకు కనపడేది ముందు మంగళగౌరి వ్రతాలు, అలాగే శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాలు, శనివారం వెంకటేశ్వర స్వామి దీపారాధనలు. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే శనివారానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. అట్లాగే మనకి రాఖీ పండుగ ఇందులోనే వస్తూ ఉన్నది. మనం చాలా భక్తిగా ఆచరించే వరలక్ష్మి వ్రతం ఇందులో వస్తున్నది. శ్రావణ శుద్ధ ఏకాదశి మనకి వెంకటేశ్వర స్వామి వారికి చాలా పవిత్రమైన ఉత్సవాలు చేస్తారు, అది ఈ మాసంలోనే ఉన్నది. గరుడ పంచమి అని మనకి సంతానానికి సంబంధించినటువంటి దోషములను తీయగలిగేటటువంటి నాగుల పంచమి ఈ మాసంలోనే ఉన్నది. ఇలా మనకి మొత్తం విశేషాలతో కూడుకున్నటువంటిది శ్రావణ మాసం. విశేషంగా సోమవారాలు మన పక్కన శ్రావణ మాసాలకి అంటే శివారాధనకి ఎక్కువ ప్రాధాన్యతను చెప్పలేదు, కానీ నార్త్ అంటే ఉత్తరాదిలో మనకి చాలా విశేషంగా భావిస్తారు శివారాధనకి ఈ శ్రావణ మాసాన్ని.
మనం మామూలుగా కార్తీక
కార్తీక మాసం తెలుగు వారికి కార్తీక మాసం ఎటువంటిదో ఉత్తరాది వారికి శ్రావణ మాసం అటువంటిది.
ఓకే ఓకే
శివారాధనకి అత్యంత ప్రాముఖ్యత కలిగింది. అందుకని చాలా మంది శ్రావణ మాసం ఆ సోమవారాలు విశేషంగా మనం ప్రదోష కాలంలో అభిషేకం చేయడం కూడా కనపడుతుంటుంది. మన శృంగేరి జగద్గురువులు కూడా శ్రావణ సోమవారాలు ప్రదోషంలో విశేష అభిషేకాలు చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. అందులో విశేషించి మనకి మొట్టమొదటిది మనం చెప్పుకోవాల్సింది మంగళగౌరి వ్రతాలు. మంగళగౌరి అనగానే అమ్మవారు సమస్త సౌభాగ్యాల్ని అనుగ్రహించేటటువంటి దేవత. ఆవిడ ఒకానొక సందర్భంలో పరమేశ్వరుని ప్రార్థన చేసి పరమశివుడు తన యొక్క శరీరాన్ని రెండు భాగాలుగా విభాగం చేసి అమ్మవారిని తన శరీరంలో సగంగా చేసుకున్నాడు. చేసుకున్నటువంటి తర్వాత ఆవిడ అడిగింది గౌరవర్ణంలో ఉంది. ఆవిడ గౌరవం అంటే పసుపు అని అర్థం. అటువంటి గౌరవర్ణంలో అమ్మవారు ఉన్నటువంటి సందర్భంలో ఈవిడ సర్వమంగళాదేవిగా అందరినీ అనుగ్రహించాలి అని ఆ స్వామి ప్రార్థన చేసినప్పుడు అప్పుడు ఆవిడ చెప్పింది, నన్ను శ్రావణ మాసంలో వచ్చే ఈ మంగళవారాల్లో ఎవరు నన్ను విశేషంగా ఆరాధన చేస్తున్నారో వాళ్ళకి తప్పకుండా అనుగ్రహం చేస్తాను అని చెప్పారు. అందుకని నూతనంగా వివాహమైనటువంటి స్త్రీలకి ఒక ఐదు సంవత్సరాలు మానకుండా చెయ్యమని, మిగిలినటువంటి వాళ్ళు కూడా మంగళవారం రోజున ఈ మంగళగౌరీ దేవతని ఆరాధన చేసుకుంటే చాలా విశేషమని పెద్దలు చెప్తుంటారు. అయితే ఈ మంగళగౌరి అమ్మవారిని చేసేటప్పుడు వ్రతం చేసేవాళ్ళు కొంతమంది కలశ రూపంలో చేస్తారు, కొంతమంది శిలకి అంటే గౌరీ శిల అని దొరుకుతుంది మనకు ప్రత్యేకం. గౌరీ శిల అని విగ్రహం అమ్మవారు శిలా రూపంలోనే ఉంటారు.
విగ్రహం ఏం కాదండి, శిల వేరు,
మనకి వివాహం అయిన తర్వాత అక్కడ గౌరీ పూజ చేసుకొని ఆ గౌరీ పూజ చేసుకున్నటువంటి శిలనే ఇంట్లో తెచ్చి పెట్టుకునేటటువంటి సంప్రదాయం కూడా ఉన్నది. ఆ శిలనే మనం ప్రతిరోజు పూజించాలి. కేవలం ఇదేదో శ్రావణ మంగ మాసం మంగళవారానికి సంబంధించింది కాదు. ప్రతిరోజు గౌరీదేవి ఆరాధన చేసుకునే సంప్రదాయంలోనే ఇదివరకు భార్యాభర్తలు తొంభై ఏళ్ళు అంతవరకు కలిసి ఉండేటటువంటి వారు. ఇవాళ మనకి ఆ అన్యోన్యతని కొంచెం తక్కువగా చూస్తున్నాం. ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మంగళగౌరి ఆరాధనని శ్రావణ మాసం వచ్చే మంగళవారాల్లో చేస్తే అమ్మవారు పరిపూర్ణంగా అనుగ్రహిస్తారు. ఎందుకంటే ఈశ్వరుడు అడిగినప్పుడు అమ్మవారు చెప్పారట, ప్రత్యేకంగా శ్రావణ మంగళవారాల్లో కనుక చేస్తే నేను వాళ్ళ కోసం, వాళ్ళ సౌభాగ్యం కోసం నేను కాపు కాస్తాను అని చెప్పారు. అటువంటి శ్రావణ మంగళవారాల్లో అవకాశం ఉన్న వాళ్ళు కలశం పెట్టి చేసుకోవచ్చు, లేని వాళ్ళు కనీసం పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకొని అమ్మవారి గౌరీ అష్టోత్తరం పూజ చేసుకొని అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు సమర్పించినా కూడా అమ్మవారు సంతుష్టురాలై మనకి సర్వకాలముల యందు ఆపద లేనటువంటి దాంపత్యాన్ని అనుగ్రహిస్తారు. చూడండి, ఆపద దాంపత్యం అంటే ఏమిటి అర్థం అంటే భర్త అనారోగ్యంతో ఇంట్లో ఉండేటటువంటి స్థితి కలగకుండా అమ్మవారు కాపాడుతుంది. అంటే దాంపత్యం ఉండడం వేరు, ఆపద లేనటువంటి దాంపత్యం వేరు.
హ్మ్.
ఆపద లేని దాంపత్యం అంటే చాలామంది భర్తకి ఇంకా సేవలు చేస్తూ ఉంటారు, చాలా కాలం అయినా వాళ్ళు కోలుకోరు.
చేస్తూ ఉంటారు. అవును. అవును.
అటువంటి ఆపదలు మన జీవితంలోకి రాకుండా అమ్మవారు కాపాడాలి అంటే అందుకు ఒక్క శ్రావణ మంగళవారం చేసే నోము అమ్మవారికి అత్యంత శక్తివంతమైనది.
హ్మ్. ఒకవేళ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాకపోయినా ఇలా భర్తకు సేవ చేసుకుంటూ అంటే లైఫ్ లాంగ్ వాళ్ళు మంచంలో ఉండిపోవాల్సిందే అనే సందర్భంలో ఉన్న ఆడవాళ్ళు కూడా చేసుకోవచ్చా?
అందరూ ప్రతి ఆడవాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళేమో వ్రత రూపంలో చేస్తారు.
అవును.
కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు వ్రతము అంటే ఏమిటి అర్థం?
పెళ్ళైన వాళ్ళు.
తోరం కట్టుకోవడం, వాయనం ఇవ్వడం, దీనికి వ్రతము అని పేరు.
హ్మ్.
తెలుగులో నోము అంటాం మనం, దీన్ని వ్రతం అంటారు.
అవును.
అది కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేస్తారు.
హ్మ్.
నేను చెప్తున్నది ఏమిటంటే ప్రతి స్త్రీ, సుమంగళి ప్రతి స్త్రీ కూడా ఒక చిన్న పసుపు గౌరీ అమ్మవారిని చేసుకుని పూజా మందిరంలో పెట్టుకుని అమ్మవారికి గౌరీ అష్టోత్తరంతో పూజ చేసుకోవచ్చు.
హ్మ్. ఆహా!
అలా చేసుకొని కొద్దిగా పాయసాన్నం, దధ్యాన్నం, మనకి లలితా సహస్రనామంలో చెప్పారు కదా, పాయసాన్న ప్రియాత్వక్స్థ పశులోక భయంకరి దధ్యన్నాసక్త హృదయ డాకిని రూపధారిణి.
అవును. హ్మ్.
అలాగే ప్రతి అన్నం కూడా, అన్నంలో ఎన్ని రకాలు ఉన్నాయో అన్నీ అమ్మవారికి ప్రీతికరమైనవి.
ఆ!
అందుకని గుడాన్న ప్రీత మానస, అలాగే దధ్యన్నాసక్త హృదయ, ముద్గౌదనాసక్త చిత్త. ముద్గౌదనం అంటే కట్టు పొంగలి,
ఇదేంటండి? ఆహా! ఆలయాల్లో పెడుతుంటారు.
ఆ ప్రసాదంగా పెడతారు కదా, మన కట్టు పొంగలి అంటారు, దాన్ని ముద్గౌదనం అంటారు.
అవును. హుహుహు.
అటువంటివన్నీ కూడా అమ్మవారి ప్రీతికరమే.
ఓకే.
మీకు ఏది అవకాశం ఉంటే త్వరగా అయిపోయేది. ఇప్పుడు పాయసం ఎక్కువసేపు ఏం పట్టదు, అలాగే ఈ ముద్గౌదనం కూడా పెద్దగా ఎక్కువసేపు ఏం పట్టదు.
అవును. అవును.
ఇవన్నీ కూడా త్వరగా పూర్తి చేసుకుని అమ్మవారికి నైవేద్యం చేసుకోవచ్చు. నాలుగు వారాల ఐదు వారాల చూసుకొని చక్కగా అమ్మవారి ఆరాధన చేస్తే అమ్మవారు అఖండమైనటువంటి సౌభాగ్యాన్ని ఇస్తుంది ఆవిడ.
హ్మ్.
అందుకనే సర్వమంగళాదేవి అన్నారు. మనం కూడా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే.
స సాధకే. నారాయణి తే.
ఈ శ్లోకంతో అమ్మవారిని కనీసం ప్రార్థన చేసినా కూడా, అవకాశం లేదండి మేము ఉద్యోగాల్లో ఉంటాం, మేము అనేక చోట్లకి తిరుగుతూ ఉంటాం, మాకు అవకాశం లేదు అనుకుంటే కనీసం ఈ శ్లోకం ఒక తొమ్మిది సార్లు చదువుకున్నా, పదకొండు సార్లు చదువుకున్నా కూడా అమ్మవారు అనుగ్రహిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ శ్రావణ మంగళవారం అత్యంత శక్తివంతమైంది.
హ్మ్. ఓకే.
అట్లాగే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఇంకా అనేకమైనటువంటి పండుగలు, శనివారం ఉంది.
అవును.
శనివారం మనకి శని దోషములు పోవడానికి శ్రావణ శనివారం అత్యంత విశేషమైంది.
హ్మ్.
శ్రావణ శనివారం కనుక ఎవరైనా నవగ్రహ ఆరాధన చేసినా, విశేషంగా ఏలినాటి శని జరుగుతున్నటువంటి వాళ్ళు కాస్త శనికి తైలాభిషేకం చేసుకొని గుళ్ళో మన ఇంట్లోకి వచ్చి వెంకటేశ్వర స్వామి దీపారాధన అని చేస్తారు.
హ్మ్. ఆ!
అంటే ఒక ప్రమిదలో చక్కటి నువ్వుల నూనెను పోసి చక్కగా ఒక ఒక వత్తి వేసి ఎదురుకుండా గోవిందనామాలు పెట్టి ఆ దీపానికి వెంకటేశ్వర స్వామి రూపంగా భావించి చక్కగా పూజ చేస్తే ఆ వెంకటేశ్వర స్వామి దీపారాధన వల్ల వీళ్ళకి శని దోషములు నివారణ కలుగుతాయి.
హ్మ్. ఆహా!
ఏ పనులు జరగట్లేదు అని వీళ్ళు బాధపడుతున్నారో, అలాగే కొన్ని పనులు ముందుకు వెళ్ళట్లేదు, కొన్ని పనుల్లో ఆటంకాలు జరుగుతున్నాయి, అలాగే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాను, వీళ్ళందరికీ కూడా ఉపశమనం ఏమిటి అంటే శ్రావణ మాసంలో వచ్చే శనివారం.
అవును.
ఆ శనివారం రోజున ఎవరైతే ఆ వెంకటేశ్వర దీపారాధనని చేస్తారో వాళ్ళ ఇంటి సంప్రదాయం ప్రకారం కొంతమందికి పిండితో దీపారాధన చేసే సంప్రదాయం ఉంటుంది.
చేస్తా. ఆహా!
అటువంటి పిండి దీపారాధనని చేసే సంప్రదాయం కూడా ఆ సందర్భంలో చేసుకోవచ్చు. ఎవరి ఇంటి యొక్క పద్ధతిని అనుసరించి వాళ్ళు ఆ వెంకటేశ్వర దీపారాధన చేస్తే అదొక శక్తివంతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే నవగ్రహారాధన, కొంతమందికి కేవలం శనే కాదు కొన్ని గ్రహాలు బాగుండవు.
శని.
అటువంటప్పుడు ఏం చేయాలంటే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు నియమాలు పాటించి నవగ్రహాలకు ప్రదక్షిణం చేయడం, నవగ్రహాలకి అలాగే పూజ చేయించుకోవడం. ఏ గ్రహం మన జాతకంలో బాగాలేదో ఆ గ్రహాన్ని శనివారం రోజున పూజించవచ్చు.
అంటే ఇప్పుడు ఎటువంటి నియమాలండి? నియమాలు పాటించి అన్నారు కదా!
నియమం అంటే ఒంటిపూట భోజనం చేయడం, కుదిరినటువంటి వాళ్ళు నేల మీద పడుకోవడం.
ఆహా!
నేల మీద పడుకుంటే శని అత్యంత తృప్తి పడతాడు.
ఓకే.
మంచం మీద పడుకోకుండా శనివారం రోజున ఎవరైతే నేల మీద పడుకుంటున్నారో, కుదిరితే ఒక దిండు పెట్టుకోండి, అది కూడా లేకుండా పడుకుంటే ఇంకా సంతోషిస్తాడు. అంటే ఆయనకి సుఖములు త్యజించి గనక మీరు ఆయన కోసం ఏ చిన్న పని చేసినా ఆయన సంతోషపడతాడు.
ఓకే.
మీరు సుఖంలో ఉంటే శని భగవానుడు సంతోషించడు.
అంటే కటిక నేల పైన పడుకోవాలంటారా?
నేల మీద ఏదైనా వస్త్రమో చాపో వేసుకోవచ్చు.
ఆహా! వేసుకోవచ్చు. వేసుకోవచ్చు.
పిల్లో పెట్టుకోవడం సెకండ్ పద్ధతి. అంటే రెండవ పద్ధతిలో ఒక దిండు పెట్టుకోవచ్చు. లేదు ఇంకా చిన్నతనం నాకు బాగానే ఉంది ఆరోగ్యం అనుకున్నటువంటి వాళ్ళు చెయ్యి తల కింద పెట్టుకుని కనుక పడుకున్నట్లయితే ఆయన చాలా ప్రీతి చెందుతారు. ఆ దోషం చాలా తొందరగా నివారణ కలుగుతుంది. ఆ మార్పుని మీరే చూస్తారు.
ఓహ్!
ఎందుకంటే ఈ కటిక నేల మీద పడుకునేటటువంటి భూషయనం అంటారు దాన్ని సంస్కృతంలో. భూషయనం ఏకభుక్తం అని రెండు ఈ నియమాలు చెప్తారు.
ఓకే.
ఒంటిపూట భోజనం చేయాలి అంటే మీరు డే మొత్తంలో ఒక్కసారే భోజనం చేయాలి. అవకాశం ఉన్న వాళ్ళు పగలు చేయండి, అవకాశం లేని వాళ్ళు సాయంత్రం చేయండి. ఎప్పుడైనా ఒక్కసారే భోజనం చేయండి.
అంటే మూడు పూటల్లో ఒక పూట ఏదో పూట మనం చెప్ సంకల్పం చేసుకోవచ్చు.
ఒక్క పూట మాత్రమే సంకల్పం చేసుకొని భోజనం చేయవచ్చు.
ఆహా!
అలా ఒక్క పూట కనుక మీరు ఏకభుక్తం చేసి భూషయనం కనుక చేస్తే ఆ దోష నివారణ అత్యంత త్వరగా కలుగుతుంది. దానివల్ల మీకు చాలా మార్పులు కనపడతాయి. శ్రావణ మాసం చివరికి వచ్చేసరికి మీరు అనుకున్నటువంటి కార్యం ముందు కదులుతుంది.
ఓకే. ఓకే.
అందువల్ల ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాల్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ పిండి దీపాలు ఇవన్నీ మాకేం ఆహ్, చేత కాదు అని చెప్పి మామూలుగా మీరు చెప్పిన ఈ నేలపైన పడుకోవడము, ఈ ఒక్క పూట భోజనము, మామూలుగా నిత్య దీపారాధన లాగా దీపారాధన చేసుకొని ఏదైనా మంత్రం చేసుకోవచ్చంటారా?
చక్కగా ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని కనీసం నూట తొంభై సార్లు తక్కువ లేకుండా జపించి, ఎందుకంటే డైలీ కాదు శనివారం మాత్రమే, ఇది చాలా చిన్న మంత్రం.
ఏం మంత్రం చేసుకో ఓహ్! డైలీ. శనివారం. హ్మ్.
ఆ రోజున మీరు కేటాయిస్తే ఒక ఇరవై నిమిషాల్లో నేను చెప్పిన సంఖ్య పూర్తయిపోతుంది.
ఓకే.
ఇది మీరు నవగ్రహ ప్రదక్షిణలు చేస్తూ కూడా చేయవచ్చు.
నూట తొంభై ఎందుకనండి?
పంతొమ్మిది శని సంఖ్య, దాన్ని పదింతలుగా మీరు చేస్తే గానీ మనకున్నటువంటి దోషం తగ్గదు.
ఓకే. అంటే మనం ఏదైనా ఎక్కువ చేసి తక్కువ ఫలితాన్ని ఆశించాలి
నైన్టీన్ ఆశించాలి. ఎందుకంటే కలియుగంలో ఫలితం చాలా తక్కువగా వస్తూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే మహాప్రభావాల వల్ల.
అవును.
అందువల్ల మంచి ప్రభావాలు కలియుగంలో రావాలి అంటే కొంచెం సాధన ఎక్కువగా ఉండాలంటోంది ధర్మశాస్త్రం. అందుకే సూక్ష్మంగా రావాలి అంటే కొన్ని విషయాల్లో సూక్ష్మం కుదరదు అని చెప్తాను.
అవును.
విశేషించి శని ఇచ్చేటటువంటి ఫలితాల్లో కానివ్వండి, గ్రహదోషములలో కానివ్వండి, సూక్ష్మమైనటువంటి ఫలితాలు మనం ఆశించడానికి వీల్లేదు.
అవును.
ఎందుకనంటే అవి ఉండడమే అటువంటి ఉద్యోగములలో ఉంటాయి కాబట్టి తప్పకుండా మనం వాటిని సర్వకాలముల యందు సంతుష్టి చేసి తగినటువంటి రీతిలో మనం ఫలితాన్ని పొందాలి.
అవును.
అందుకని పంతొమ్మిది ఇంటూ పది నూట తొంభై కాబట్టి ఆ సంఖ్యలో మీరు ఆచరించి చక్కగా శని భగవానుడికి ప్రదక్షిణం చేసి మీరు మీ వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఒకవేళ ప్రదక్షిణ చేయాలంటే పంతొమ్మిది చేయాలా? నవగ్రహాల చుట్టూ పంతొమ్మిది చేయాలి.
పంతొమ్మిది చేయొచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి.
ఆహా.
ఇప్పుడు మీరు వెంకటేశ్వర దీపము ఇవన్నీ మీరు మీ ఇంట్లో చేసే అవకాశం లేదు, మా ఇంట్లో ఆ సౌకర్యం లేదండి అని అనుకున్నటువంటి వాళ్ళు కనీసం ఒక వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆ స్వామిని ప్రార్థన చేసి దండం పెట్టుకొని మీ ఉపవాసాన్ని ప్రారంభించండి.
ఓకే.
ఇవాళ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కూడా నవగ్రహాలు ఉన్నాయి కాబట్టి అక్కడ ప్రదక్షిణములు చేసుకొని వెంకటేశ్వర దర్శనం చేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఉన్నాయి ఇప్పుడు ఒక పూట భోజనం అన్నారు, ఇంకొక పూట పండ్లు పాలు తినొచ్చా లేదంటే అది కూడా అవసరం లేదు?
అది వాళ్ళ వాళ్ళ వయస్సు శరీర ధర్మాన్ని అనుసరించి చేయవచ్చు. కొంచెం చిన్నతనంలో అయితే నాకు తెలిసినంత వరకు ఏకభుక్తం చేసి రాత్రికి ఏం తీసుకోకుండా పడుకోవచ్చు. తెల్లవారి ఆదివారం నియమాలు మామూలే, ఈ వార ఆ వార ఆదివారం పూర్తవుతుంది.
<chuckles> అన్ని కవర్ చేసేయచ్చు.
అందువల్ల ఆదివారం మనకి సెలవు రోజే కాబట్టి ఈ శనివారం చేసే నియమాలకి శని చాలా త్వరగా సంతోషపడి మనకి తగినటువంటి కార్య సాధనని ఆయనే అనుగ్రహిస్తాడు.
ఇప్పుడు సోమవారం కూడా విశేషము, మన దగ్గర కాకపోయినా నార్త్ లో ఎక్కువ చేస్తారు. ఒకవేళ మన దగ్గర కూడా మనం ఈ శ్రావణ మాసంలో సోమవారాలు చేయాలంటే ఏం చేయొచ్చు అంటారు?
సోమవారాలు అయితే మనకి పూర్తిగా సాయంకాలం వేళ చేసే ఆరాధననే ఎక్కువ విశేషంగా చెప్పారు. అందుకని అవకాశం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఉపవాసం ఉండి అప్పుడు శివాలయానికి బయలుదేరి వెళ్ళడమా, లేదా ఇంట్లో మీకున్నటువంటి శివలింగాన్ని పెట్టుకొని ఆ పంచామృతాలతో అభిషేకం చేసుకోవడమా, ఓం నమః శివాయ అనేటటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని మన మత గురువులు ఏనాడోనే పెద్దలందరికీ ఉపదేశం చేసి ఉన్నారు.
అభిషేకం. అవును.
ఇవి ఉపదేశంతో పని లేదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు.
కాబట్టి అటువంటి ఉపదేశాత్మకమైనటువంటి పంచాక్షరి మహామంత్రంతో మీ ఇంట్లో మీరే మీకు తోచినటువంటి శివారాధనని చేసుకోవచ్చు.
ఓకే.
లేదు దగ్గరలో దేవాలయం ఉంటే చక్కగా దేవాలయానికి వెళ్ళి చేయండి. అది ఇంట్లో చేసినటువంటిది ఒక ముప్పై శాతం ఫలితం అయితే దేవాలయంలో చేసినటువంటిది ఒక డెబ్బై శాతం ఫలితం ఇస్తుంది.
ఓకే.
అట్లాగే ఏదైనా నదీ తీరాలు అటువంటి చోట్లకి వెళ్ళి క్షేత్రాలు అంటాం మనం, అటువంటివి వంద శాతం ఫలితాన్ని ఇస్తాయి.
అవును అవును. అంటే క్షేత్ర దర్శనం ముఖ్యం.
క్షేత్ర దర్శనం చాలా విశేషమైనటువంటిది.
ఓకే.
మేము వెళ్ళలేము సోమవారం వర్కింగ్ డే అనుకున్నటువంటి వాళ్ళకి సెకండ్ ఆప్షన్ మన ఇంటి దగ్గరగా ఉన్నటువంటి దేవాలయం, అది కూడా మాకు అవకాశం లేదండి అని అనుకున్నటువంటి వాళ్ళకి మన ఇంట్లోనే చేయడం.
ఆలయంకి వెళ్ళడం.
ఏదైనా మానకుండా చేస్తే వచ్చే ఫలితం వేరు.
ఓకే.
సరే, ఒకవేళ మాకు అంటే ఉపవాసం ఉండే అవకాశం లేదు అని అనుకున్నటువంటి వాళ్ళకి రెండవ మార్గం పొద్దున్నే శివారాధన చేయండి.
ఆరాధన అనంతరం తినేయచ్చు.
తినేయచ్చు. ఉత్తమమైనటువంటి మార్గము, మధ్యమమైనటువంటి మార్గాల్లో ఉత్తమమైన మార్గాన్ని మనం ఉపవాసం కింద చెప్పుకొని సాయంత్రం శివారాధన చేసి ఏడు గంటలకో ఎనిమిది గంటలకో చంద్రుణ్ణి చూసి కనుక మనం భోజనం చేసినట్లయితే చంద్ర సంబంధమైనటువంటి దోషములు తొలగిపోతాయి. ఏమిటి చంద్ర సంబంధమైన దోషములు అంటే ఉద్యోగం, అట్లాగే గృహ వాతావరణం. చూడండి, ఇంట్లో ఎప్పుడూ అశాంతిగా ఉంటుంది అనుకోండి, అది మనం ఉపవాసం చేసి చేసి చంద్రుణ్ణి చూస్తే కానీ ఆ దోషం పోదు. అందువల్ల ఉపవాసం తప్పకుండా చేయాలి. అట్లాగే ఇంటికి సంబంధించినటువంటి అప్పులు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడాను చంద్రుడే కారకుడు అన్నమాట. ఆయన్ని సోమవారం ఉపవాసం ఉండి రాత్రి దర్శనం చేశాక మీరు అన్నం తింటే అది అత్యంత చంద్రుడు సంతోషపడతాడు.
ఓకే.
అంతేకాకుండా ఈశ్వరుడు సంతోషపడతాడు సోమవారాధిపతి అవ్వడం వల్ల.
సోమవారం.
అందుకని శివుడు చంద్రుడు కనుక సంతోషపడితే ఆయన చంద్రశేఖరుడు, చంద్రుడినే తల మీద పెట్టుకున్నటువంటి వాడు ఆయన.
అవును.
కాబట్టి ఆ చంద్రశేఖరుడు కనుక సంతోషపడితే మన ఇళ్ళు ఎప్పుడు కూడా కలకళ్ళాడుతూ ఉంటుంది. అందువల్ల అది ఉత్తమమైనటువంటి మార్గం. అయ్యా నాకేమి కోరికలు లేవండి, మీరు చెప్పారు కాబట్టి శివారాధనని చేసి మీరు అన్నట్టు ఏదైనా ఆహారం తీసుకుంటానంటే మీరు చక్కగా పొద్దున్నే లేవండి. ఉభయ సంధ్యలు ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి. ఉదయం సంధ్యాకాలం ఎప్పుడు ఆరు గంటలప్పుడు సంధ్యాకాలం, ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో మరి చక్కగా శివారాధనను పూర్తి చేసుకొని మీరు నిత్యకృత్యంలో మీరు ఎలా ఉంటారో అలా మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోండి.
ఆరు గంటలు. ఓకే.
అది కూడా ఏమీ తప్పు లేదు. అది నిష్కామంగా చేసేవాళ్ళకి, మాకేం కోరికలు లేవు, శివుణ్ణి ఆరాధన చేయడమే మాకు ముఖ్యం అనుకున్నటువంటి వాళ్ళకి ఆ సమయం మంచిది.
కోరికలు లేవు. అంతే
లేదు నేను ఒక ప్రత్యేకమైన కోరిక మీద చేస్తున్నాను అని అనుకున్నటువంటి వాళ్ళకి ఇందాక మనం అనుకున్నట్లుగా ఉపవాసం ఉండి సాయంకాలం పూట చేయాలి.
సాయంకాలం. ఓకే.
ఈశ్వరుడికి ప్రీతికరమైన పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. అలాగే గృహ సంబంధమైనటువంటి వాళ్ళు చెరుకు రసంతో అభిషేకం చేస్తే మంచిది.
అట్లాగే దాంపత్యం అనుకూలంగా ఉండాలి, ఇంటి వాతావరణంలో గొడవలు తొలగిపోవాలి అని అనుకున్నటువంటి వాళ్ళు కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి, అప్పుడు శాంతి కలుగుతుంది. అలాగే సంపదలు అంటే ఏవైతే అప్పులు ఇత్యాది బాధలు, ఇంటికి సంబంధించినటువంటి రుణాలు, వాళ్ళు ఎక్కువ పాలతో అభిషేకం చేస్తే మంచిది. ఇలా ఒక్కొక్క కామ్యానికి ఒక్కొక్క ద్రవ్యం ఉంది కాబట్టి ఈ పాలతో అభిషేకము, కొబ్బరి నీళ్లతోనూ చెరుకు రసంతోనూ వీటితో చక్కగా శివుణ్ణి అభిషేకించి ఆయన్ని పూజించి ఆ తర్వాత మీరు భోజనం చేస్తే ఈ మాసంలో మీరు చాలా మీ కోరినటువంటి కోరికలన్నీ కూడా సుమారుగా ఈ నెల చివరికల్లా కూడా కొంతవరకు కదులుతాయి. మొత్తం నెరవేరిపోతాయని చెప్పడానికి మనకు అవకాశం లేదు, కానీ కనీసం ఒక మూమెంట్ ముందుకు వెళతారు.
ఒక అడుగు ముందుకి
దాని ద్వారా మీరు ఈ సోమవారాలు కొంతమంది కొనసాగించవచ్చు. ఇదేదో కేవలం శ్రావణ మాసంలో మాత్రమే అని చెప్పడానికి లేదు, ఇది అన్ని సోమవారాలు విశేషం. మీ పని పూర్తవుతోంది అనుకున్నప్పుడు మరికొన్ని సోమవారాలు కూడా చేసే ప్రయత్నాన్ని చేయవచ్చు.
ధన్యవాదాలండి, చాలా చక్కగా వివరించారు.
శుభమస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.